ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి చిలపరపు వెంకటేశ్వరరావు ఈ నెల ఇరవై మూడున మంగళవారం పదకొండు గంటలకు నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ సందర్భంగా వివరాలు తెలిపారు.
తిరువూరు నియోజకవర్గ ఓటర్లకు నా యొక్క విన్నపం ఏంటంటే, బీసీవై అంటే ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ చెందింది కాదు. నేను కూడా మరి ఆ విధంగా చూస్తే నేను వేరే వర్గం నుంచి వచ్చిన వాడిని. మన మనసులు అనేది ఒక స్థిరత్వం కావాలి. ఏ పార్టీ వచ్చినా ఎవరు వచ్చినా సరే పని చేయకపోతే అది వ్యర్థమవుతుంది. కాబట్టి నా యొక్క ఓటర్ దేవుళ్ళకి నేను ఏం చెప్పుకుంటున్నానంటే, ఓటు మీరు అమ్ముకోవద్దు, నమ్ముకోండి. ఒక అవకాశం నాకు ఇవ్వండి. బీసీవై అనే ఈ రైతు పార్టీకి మీరు సపోర్ట్ చేయండి. ఇది ఒక కులానికి చెందింది, ఒక మతానికి చెందిందని ఆలోచిస్తే అది తప్పు అవుతుంది. కులం, మతం, వర్గం లేకుండా అందరు కూడా నేను సేవ చేస్తాను. అదే ఉద్దేశంతో ఢిల్లీలో ముప్పై మూడు సంవత్సరాలు సర్వీస్ చేసి కూడా నా ఉద్యోగాన్ని వదిలిపెట్టుకుని నా ప్రాంతానికి నేను సపోర్ట్ చేయాలి, సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. కాబట్టి నా నమ్మకాన్ని మీరు నమ్మకంగానే ఉంచుతారని, మీరు మీ యొక్క అమూల్యమైన ఓటుని బీసీవై చెరుకు రైతు గుర్తుకి ఓటు వేసి గెలిపిస్తే సదా మీ సేవలో నేను ఉంటాను. నాది మారేపల్లి గ్రామం. నేను ఉంటే మారేపల్లిలోను కానీ తిరువూరులోను కానీ మీకు ఎప్పుడు మీ అందుబాటులో ఉంటాను. బయట వాళ్ళు వచ్చేలాగా సూటిగా సర్దుకొని మండే టు ఫ్రైడే లాగా ఉండను, మీ మధ్యనే ఉంటానని చెప్పి నేను వాదా చేస్తున్నాను. నమ్మండి, విశ్వసించండి, గెలిపించండి. నన్ను మీ నాయకుడిగా కాదు కానీ ఒక సేవకుడిగా దీవించండి.
గుర్తు గుర్తు పేరు పెట్టు, గుర్తు పేరు కూడా చెప్పండి.
నమస్కారం మీ అందరికీ. చెరుకు రైతు గుర్తుమంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చెరుకు రైతుని గుర్తుపెట్టుకోండి.